సెమినార్ అంటే ఏంటనుకుంటున్నారు? మందిరాలు కడతాం. ఇప్పుడు మీలో చాలా మంది ఈరోజు దేవుని సన్నిధికి వచ్చారు. ఎలాగొచ్చారు? అలా కట్టబడిన వారుగా వచ్చారు. అవునా? వాక్యం వ్యాపించాలి, మందిరాలు కట్టబడాలని మేము అందరికీ ద్వారాలు తెరుస్తున్నాం, కష్టమైనా సరే అని. ఇప్పుడు అందరూ వస్తారు, అందరూ వింటారు, ఆరు రోజులు ఇక్కడే ఉండిపోతారు, పదకొండో తేదీ నుంచి పదహారో తేదీ వరకు. సో ఉండి వారు వాక్యం నేర్చుకుని బలపడి కనీసం ఒక్క ఆత్మ రక్షింపబడితే చాలదా? ఒక్క మందిరం కట్టబడితే చాలదా? ఒకవేళ అందులో పడిపోయిన మందిరాలు ఏమైనా ఉన్నాయనుకోండి, మరి ఏమవుతుంది? అది తిరిగి కట్టబడుతుంది. అది వాక్యమే చేస్తుంది. పడిపోయిన మందిరాన్ని తిరిగి నిలబెట్టేది దేవుడే, పడిపోయిన వారిని తిరిగి కట్టేది దేవుడే, సత్యమునకు దూరంగా పోయిన వారిని దగ్గర చేసేది దేవుడే, సత్యమెరుగని వారిని సత్యంలోకి నడిపించేది దేవుడే. ఆయన సేవకులను, ఆయన విశ్వాసులను ఆయన వాడుకొని ఆయన పరిచర్య జరిగించుకుంటారు. సో కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, మనఃపూర్వకంగా దేవుని పని జరిగించి మందిరాలు కట్టాలి. ఆ మందిరాలు హృదయ సంబంధమైన మందిరాలు.